వరంగల్ తూర్పు శివనగర్ 35వ డివిజన్ ప్రాంతంలో నిన్నటి నుండి కురుస్తున్న భారీ వర్షాల వలన లోతట్టు ప్రాంతాల్లో మైసయ్య నగర్ గుడిసెలు నీటితో మునిగిపోయాయి. శివనగర్ ప్రాంతం అంతా వర్షం వలన రోడ్లన్నీ జలమైనాయి. 35వ డివిజన్ కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్ మాట్లాడుతూ లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. అలాగే నీట మునిగిన గుడిసె వాసులకు శివనగర్ గవర్నమెంట్ హైస్కూల్లో పునరావాసం కల్పించారు. వీరికి భోజనం, మందులు సౌకర్యం కల్పించారు. ఖిలా వరంగల్ డిప్యూటీ తహసీల్దార్ రమేష్, జవాన్ ప్రేమ్, మున్సిపల్ సిబ్బంది, మెడికల్ స్టాఫ్ వారు పాల్గొన్నారు.
గత 2 రోజుల కాంతి కురుస్తున్న వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రమంతా కూడా రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా వరంగల్ 35వ డివిజన్ పరిధిలో మన వరంగల్ మా మంత్రివర్యులు కొండా సురేఖ మేడం, కొండ మురళి గారి ఆదేశానుసారం 35వ డివిజన్ గవర్నమెంట్ స్కూల్లో పునరావాస కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇంకా 2 రోజులు ఈ వర్షం ఉండే పరిస్థితి ఉన్నది కాబట్టి, లోతట్టు ప్రాంతాలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి, కరెంటు సమస్య, నీళ్ళ సమస్య, ఎలాంటి సమస్య వచ్చినా కూడా మా నంబర్లు పెడతాను, మా దృష్టికి తీసుకొచ్చి ఈ యొక్క పునరావాస కేంద్రాన్ని మీరు సద్వినియోగం పరచుకోవాలని కోరుకుంటూ, అట్లాగే ముఖ్యంగా మరి డివిజన్లో ఉన్న ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, పెద్దోళ్ళు తర్వాత చిన్నపిల్లలు ఎవరు కూడా దయచేసి బయటికి రావద్దు. ఏదన్నా అవసరం ఉంటే తప్ప బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వైరల్ ఫీవర్స్ విపరీతంగా ఉన్నాయి కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఇళ్లలోనే ఉండాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఈ యొక్క పునరావాస కేంద్రాన్ని అన్ని రకాలుగా మనం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ యొక్క పునరావాస కేంద్రాన్ని మరి వినియోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, ఈ పునరావాస కేంద్రంలో మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, మేము 24 గంటలు ఇక్కడ మేము అందుబాటులో ఉంటాం కాబట్టి మా ఫోన్ నంబర్లు కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ఫోన్ నంబర్ చేసి ఈ యొక్క పునరావాస కేంద్రాన్ని వినియోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరడం జరుగుతూ ఉంది.
నమస్తే అండి. ఖిలావరంగల్ ప్రాంత ఈ డివిజన్ స్థానిక డివిజన్ గౌరవ కార్పొరేటర్ గారి నమస్కారం. మరియు ఇక్కడ జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఇప్పుడు అతి భారీ వర్షాల కారణంగా రాష్ట్రమంతటా రెడ్ అలర్ట్ ప్రకటించినందున ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు లోతట్టు ప్రాంతాల నుంచి ప్రజలు నివాస గృహాలకు వాటర్ వస్తున్నందున ఆల్టర్నేట్గా ఇక్కడ పునరావాస కేంద్రం ప్రభుత్వ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి అన్ని రకాల హెల్త్ పరంగా కానీ ఏ పరంగా కానీ health department, municipal, police, revenue వీళ్ళు అందరం సమక్షంలో ప్రజలకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండి మేము ఇక్కడ ఈ పునరావాస కేంద్రం దగ్గర ఏర్పాటు చేసి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం ఉన్నత అధికార ఆదేశం మేరకు కల్పించబడుతుంది. మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా మాకు వెంటనే సమాచారం ఇచ్చిన వెంటనే ఇక్కడ వచ్చి అందరి సమక్షంలో గౌరవ కార్పొరేటర్ గారి సమక్షంలో ఏ అవకాశాలున్నా ఇక్కడ సదుపాయాలు సమకూరుస్తామని, ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడవద్దని, మాకు ఏ సమస్య ఉన్నా కూడా మాకు తెలియపరిస్తే ఇక్కడ ఏర్పాట్లు చేసి రెడీగా ఉన్నాయని మీకు అందరికీ తెలియపరుస్తున్నాను.
మీ పేరు సార్?
రమేష్, డిప్యూటీ తహసీల్దార్, ఖిలావరంగల్.